హాయ్ అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాల్టి వీడియో వచ్చేసి ఏంటంటే, మీ అందరికీ తెలుసు కదా నేను కేక్స్ ప్రాక్టీస్ చేయడం అయితే స్టార్ట్ చేస్తున్నా అని చెప్పి. ఈ రోజు కూడా నేను ఒక కేక్ చేస్తున్నానండి. ఇదే నా ఫస్ట్ ప్రాక్టీస్ వీడియో. ఈ రోజు నేను ప్రాక్టీస్ చేస్తున్న కేక్ వచ్చేసి వెనిలా స్పాంజ్ కేక్ అండి. అది కూడా వితౌట్ ఎగ్ తోని ఎగ్లెస్ కేక్ చేస్తున్నాను. నేను ఫస్ట్ ఎగ్లెస్ ఎందుకు ప్రాక్టీస్ చేస్తున్నాను అంటే, ఇక్కడ Bihar లో మా చుట్టుపక్కల వాళ్ళు అయితే ఎగ్గు తినరు, ఎప్పుడో ఒకప్పుడు తింటారు. అయితే నేను ఫస్ట్ ఏమనుకున్నానంటే, ఒక మంచి కేక్ చేసి పక్కన వాళ్ళతో కూడా షేర్ చేసుకుందాం, వాళ్ళ కమెంట్స్ కూడా నాకు చెప్తారు అన్నట్టుగా నేను ఫస్ట్ అయితే ఎగ్లెస్ కేక్ అయితే ప్రాక్టీస్ చేస్తున్నానండి. దానికోసం ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో ఇక్కడ టేబుల్ పైన పెట్టేసుకున్నాను. నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ తీసుకున్నానో కూడా నేను మీకు చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ మైదా తీసుకున్నాను. మనకు కేక్ అనగానే మైదా కంపల్సరీ కదా. నేను ఇలా హాఫ్ కేజీ ప్యాకెట్ తీసుకున్నానండి. దీంట్లో అయితే మనం 1 కప్పు యూస్ చేస్తాం కదా. నెక్స్ట్ వచ్చేసి బటర్ తీసుకున్నాను. ఇది అన్సాల్టెడ్ బటర్ తీసుకున్నానండి. తర్వాత వచ్చేసి బేకింగ్ పౌడరు, తర్వాత వచ్చేసి బేకింగ్ సోడా. మనం బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా లేదు అస్సలు కేక్ చేయలేం కదా. నేను ఈ రెండు కూడా తీసుకున్నాను. నేను ఫస్ట్ అయితే ఎగ్లెస్ కేక్ అయితే ప్రాక్టీస్ చేస్తున్నానండి. దానికోసం ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో ఇక్కడ టేబుల్ పైన పెట్టేసుకున్నాను. నేను ఏమేమి ఇంగ్రీడియంట్స్ తీసుకున్నానో కూడా నేను మీకు చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ మైదా తీసుకున్నాను. మనకు కేక్ అనగానే మైదా కంపల్సరీ కదా. నేను ఇలా హాఫ్ కేజీ ప్యాకెట్ తీసుకున్నానండి. దీంట్లో అయితే మనం 1 కప్పు యూస్ చేస్తాం కదా. నెక్స్ట్ వచ్చేసి బటర్ తీసుకున్నాను. ఇది అన్సాల్టెడ్ బటర్ తీసుకున్నానండి. తర్వాత వచ్చేసి బేకింగ్ పౌడరు, తర్వాత వచ్చేసి బేకింగ్ సోడా. మనం బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా లేదు అస్సలు కేక్ చేయలేం కదా. నేను ఈ రెండు కూడా తీసుకున్నాను. తర్వాత వచ్చేసి మిల్క్ మేడ్, తర్వాత venilla essance అండి. తర్వాత డ్రింకింగ్ సోడా ఉంటది కదా, నేను డ్రింకింగ్ సోడా కూడా తీసుకున్నాను. నేను చెప్పాను కదండి యూట్యూబ్ లో చూసే కేక్స్ ప్రాక్టీస్ చేస్తున్నానని. ఇవన్నీ అయితే ఎగ్లెస్ స్పాంజ్ రెడీ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. ఇవి ఎంత క్వాంటిటీలో తీసుకున్నానైతే మీకు దగ్గర నుంచి నేను చూపిస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఫస్ట్ అయితే మనం బ్యాటర్ రెడీ చేసుకుందాము. నేను చేసిన కేకు 1 kg ఉందా, హాఫ్ కేజీ ఉందా, ఎంత ఉందో నాకు తెలియాలి కదా. అందుకని నేనైతే ఇలా వెయిట్ మిషన్ కూడా తీసుకున్నానండి. ఇది నేను ఫ్లిప్కార్ట్ నుంచి తీసుకున్నాను. 250 ఏమో పడింది నాకు. కేక్ టిన్ కూడా తీసుకున్నాను. ఇది వచ్చేసి 6 ఇంచెస్ కేక్ టిన్ తీసుకున్నానండి. ఇప్పుడు నేను హాఫ్ కేజీ స్పాంజ్ రెడీ చేసుకుంటున్నాను కాబట్టి 6 ఇంచెస్ తీసుకున్నాను. దీని హైట్ వచ్చేసి ఏమో 2 ఇంచెసే ఉంది. కాకపోతే కొన్నిటికైతే 3 ఇంచెస్ హైట్ ఉంటుంది.
కేక్ బ్యాటర్ కలుపుకునే ముందు అయితే ముందుగా నేనైతే ప్రీ హీట్ చేసి పెట్టుకుంటానండి. నేను కేక్ బ్యాటర్ కలుపుకొని వచ్చేలోపు గిన్నె మంచిగా హీట్ అయిపోతుంది కదా. ఇప్పుడైతే నేను ప్రీ హీట్ పెట్టుకుంటాను. అయితే నేను ఇంతకుముందు ఎప్పుడైనా సరే కేక్స్ బేక్ చేస్తే హీటర్ మీద చేసేదాన్ని, కానీ ఫస్ట్ టైం ఎందుకో చాలా టెన్షన్ అవుతుంది, అందుకని హీటర్ మీద అయితే చేయట్లేదు, గ్యాస్ మీదనే చేస్తున్నాండి ప్రీ హీట్.
నేను ఈ గిన్నె బ్రెడ్ చేయడానికి మొన్నటిదాకా యూజ్ చేసేది. అప్పుడప్పుడు పిల్లల కోసం కేక్ చేస్తుంటాను కదా, అందుకు కూడా నేను ఇదే గిన్నెని యూజ్ చేసేదానండి. ఇప్పుడు కూడా అదే పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత దీంట్లో ఒక స్టాండ్ పెడతానండి. అప్పుడప్పుడు నేను సాల్ట్ కూడా వేస్తాను. నేను చాలా బ్రెడ్ బేక్ చేయడం వల్ల నా స్టాండ్ అయితే బ్లాక్గా మారిపోయింది. ఇప్పుడు నేను ఈ గిన్నెలో స్టాండ్ పెట్టేసుకుంటున్నాను. ఆ తర్వాత పైనుంచి మూత పెట్టుకుంటానండి. ఇప్పుడైతే నేను సాల్ట్, మట్టి అలాంటివి అయితే ఏమి వేయట్లేదు. కొంచెం నేను లో ఫ్లేమ్లో పెట్టుకుంటాను. లో ఫ్లేమ్లో పెట్టానండి. నేను బ్యాటర్ కలుపుకొని వచ్చే వరకు మంచిగా గిన్నె అయితే హీట్ అవుతుంది. ఇప్పుడు వెళ్ళి అయితే బ్యాటర్ కలుపుకొని వస్తాను నేను.
కేక్ బేక్ చేసుకోవడానికి నేను కేక్ టిన్ తీసుకున్నాను. ఇది 6 ఇంచెస్ లెంత్ ఉంది, 2 ఇంచెస్ ఏమో హైట్ ఉంది. దీంట్లో మనం హాఫ్ కేజీ కేక్ని ఈజీగా బేక్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే బటర్ పేపర్ వేసుకుంటాను. నేను ఇంట్లో ఉండే A4 sheet paper ఉంటుంది కదా, దాన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకుంటున్నానండి. బటర్ పేపర్ మనం చాలా ఈజీగా ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు. ఇలా అయితే పేపర్ని రౌండ్గా కట్ చేసుకున్నానండి. నేను పేపర్కి ఫస్టే ఆయిల్ ఏం అప్లై చేయలేదు. కావాలంటే మీరు ఫస్టే పేపర్కి ఆయిల్ అప్లై చేసుకొని పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ కట్ చేసిన తర్వాత కేక్ టిన్లో పెట్టి ఆయిల్ అప్లై చేస్తున్నానండి. పేపర్కి కొంచెం ఎక్కువగానే ఆయిల్ అప్లై చేయాలి. ఇక్కడ పావు కప్పు బటర్ తీసుకున్నానండి. గ్రామ్స్లో వచ్చేసేమో 50 గ్రామ్స్ బటర్ తీసుకున్నాను. బటర్ని కూడా ఇలా బౌల్లో వేసుకుంటున్నాను. ఆ తర్వాత హాఫ్ కప్ అంతా మిల్క్ మేడ్ ఉంటుంది కదా, నేను మిల్క్ మేడ్ తీసుకుంటున్నానండి. హాఫ్ కప్ తీసుకున్నాను. ఇప్పుడు బౌల్లో వేసుకున్నాను కదా, బటరు మిల్క్ మేడ్ కలిసేలా చక్కగా కలిపేసుకోవాలి. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గానే నేను కలిపేస్తున్నాను. బటరు మిల్క్ మేడ్ కూల్గా ఉంటుందండి. మనం కేక్లోకి యూస్ చేసేవి ప్రతి ఒక్కటి అనుకూల్గానే ఉండాలి. ఇక్కడ నేను 1 కప్ మైదా తీసుకుంటున్నాను. మనం కప్పుని ట్యాప్ చేయడము, పైనుంచి ఎక్స్ట్రా పిండి వేయడం అలా చేయకూడదు. ఇలా సమానంగా తీసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ అంతా బేకింగ్ పౌడర్ తీసుకుంటున్నానండి. తర్వాత వచ్చేసి హాఫ్ టీ స్పూన్ అంతా బేకింగ్ సోడా. ఇప్పుడు వీటన్నిటిని మనం చక్కగా జల్లించుకుందాము. మనం కేక్ చేసే ప్రతిసారి ఇలా పిండిని అయితే కంపల్సరిగా జల్లించుకోవాలి. ఇప్పుడు కొంచెం అయితే కలిపేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఇలా కొంచెమే కలిపేశాను. ఇప్పుడు మనం దీంట్లోకి హాఫ్ కప్ అంతా నేను డ్రింకింగ్ సోడా ఉంటుంది కదా, సోడాని యాడ్ చేస్తున్నానండి. ఈ సోడా కూడా అన్కూల్దే యూస్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే పావు కప్ అంతా వేసి కొంచెం కలిపేస్తున్నాను. మనం కేక్ బ్యాటర్ కలిపేటప్పుడు చాలామంది కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలపాలని చెప్తారు. అలా కలిపినా కూడా కేక్ చాలా ఫ్లఫీగా వస్తుంది. ఇప్పుడైతే నేను రౌండ్గా కలిపేస్తున్నానండి. రౌండ్గా కలుపుతున్నాను కదా, మధ్యలో బ్యాటర్ని డిస్టర్బ్ చేయకుండా అలాగనే రౌండ్గా కలపడం కంటిన్యూ చేయాలి. ఇప్పుడు మిగిలిన పావు కప్పు సోడా కూడా నేను వేసేసుకొని ఇలా అయితే బ్యాటర్ని మొత్తం చక్కగా కలిపేస్తున్నానండి. మరీ ఎక్కువగా కలపొద్దు, సోడా వేసినాక కొంచెం లైట్గా బబుల్స్ ఏం లేకుండా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందాక రెడీ చేసుకున్నాం కదా, కేక్ టిన్లోకి బ్యాటర్ మొత్తం వేసేసుకున్నాను.
నేను బ్యాటర్ని కేక్ టిన్లో వేసినాక నాకు గుర్తొచ్చిందండి, నేను దీంట్లో వెనిలా ఎసెన్స్ చేయడం అయితే మర్చిపోయాను. చెప్పాను కదండి, నేను 7000 పెట్టి బేకింగ్ మెటీరియల్స్ తీసుకున్నాను. మరి నేను ప్రాక్టీస్ చేయగలనా, నేను చేసే కేకు స్పాంజీగా వస్తుందా రాదా అనే టెన్షన్లో ఉండి నేనైతే వెనిలా ఎసెన్స్ వేయడం మర్చిపోయాను. ఒకవేళ మీరు నా వీడియో చూసి కేక్ చేస్తున్నట్టయితే 1 టేబుల్ స్పూను వెనిలా ఎసెన్స్ అయితే మీరు యాడ్ చేసుకోండి. నేను కేక్ ఐసింగ్ చేసుకునేటప్పుడు మనం షుగర్ సిరప్ అప్లై చేస్తాం కదా, దాంట్లో నేను 1 టేబుల్ స్పూన్ వెనిలా ఎసెన్స్ యాడ్ చేశానండి. మీరైతే ఇలా బ్యాటర్లోనే 1 టేబుల్ స్పూన్ అంత వెనిలా ఎసెన్స్ వేసుకోండి. ఒక్కసారి ట్యాప్ చేసుకుంటానండి.
బ్యాటర్ రెడీ చేసుకునే లోపు అయితే గిన్నె మంచిగా ఫ్రీ హీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం కేక్ టిన్ అయితే లోపల పెట్టేసుకుందాము. చాలా హీట్ అయిపోయింది. కేక్ టిన్ అయితే లోపల పెట్టేశాను. ఇప్పుడు పైనుంచి మూత పెట్టుకుంటున్నాను. ఇప్పుడు దీని మీద కొంచెం బరువుగా ఉండడానికి నేను ఒక గ్లాస్లో అయితే వాటర్ తీసుకొని పైనుంచి పెట్టాను. ఇలా పెట్టడం వల్ల కేక్ అయితే మంచిగా బేక్ అవుతుంది. లోపల ఉన్న హీట్ మొత్తం బయటికి రాదనమాట. 30 మినిట్స్ అయితే మనం కేక్ని బేక్ అవ్వనిద్దాము. ఓకేనా ఫ్రెండ్స్? మరి
30 మినిట్స్ తర్వాత పైనుంచి మూత తీసి కేక్ బేక్ అయిందో లేదో అని చూస్తున్నానండి. కేక్ అయితే పైకి బాగా పొంగిపోయింది. నేను టూత్ పిక్ తీసుకొని ఇలా చెక్ చేస్తే నాకు కొంచెం తడిగా ఉంది. మళ్ళీ పైనుంచి మూత పెట్టి ఒక 5 నిమిషాల వరకు మనం కేక్ని బేక్ చేసుకుందామండి. ఒక 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. మళ్ళీ మూత ఓపెన్ చేసి మళ్ళీ ఒకసారి టూత్ పిన్తో చెక్ చేసుకుంటానండి. చూస్తున్నారుగా, నేను 1కి 2 సార్లు చెక్ చేసుకుంటున్నానండి కేక్ బేక్ అయిందో లేదో అని. కేక్ అయితే చక్కగా బేక్ అయిపోయింది. ఇప్పుడు నేను బయటికి తీసుకొని దీన్ని అయితే 1 అవర్ పాటు చల్లారనిచ్చిన తర్వాత మనం డిమోల్డ్ చేసుకుందామండి. ఒక 1 అవర్ తర్వాత మీకు చూపిస్తున్నాను. కేక్ అయితే మంచిగా చల్లారిపోయింది. ఇప్పుడు సైడ్ నుంచి ఇలా కేక్ని లూజ్ చేసుకొని రివర్స్ తిప్పుకొని పైనుంచి ట్యాప్ చేసుకున్నాం అనుకో, ఈజీగా ఊడిపడుతుందండి. నాకు ట్యాప్ చేయాల్సిన అవసరం కూడా లేదు, కేక్ టిన్ నుంచి ఈజీగా వచ్చేసింది. కేక్ చూస్తున్నారా ఎంత స్పాంజీగా వచ్చిందో, అసలు టిన్ను కొంచెం కూడా అతుక్కోలేదు. ఇంకా మనం ఇంట్లో రెడీ చేసుకున్న బటర్ పేపర్ వేసుకున్నాం కదా, అసలు కొంచెం కూడా మాడిపోలేదు. ఇప్పుడైతే పేపర్ తీసేస్తున్నానండి. చూడండి ఎంత మంచిగా కేక్ అయితే బేక్ అయిపోయిందో, చాలా చక్కగా ఉంది కదా. నేను హాఫ్ కేజీ బేస్ అయితే రెడీ చేసుకున్నాను. ఇక్కడ చల్లారిన తర్వాత కట్ చేసి చూపిస్తున్నానండి. నా దగ్గర బ్రెడ్ కట్ చేసే నైఫ్ ఉండే, ఆ నైఫ్తోనే నేను చిన్నగా కట్ చేస్తున్నాను. కొంతమంది థ్రెడ్తో కూడా కట్ చేస్తారండి. నేనేమో ఇలా బ్రెడ్ కట్ చేసే నైఫ్ ఉంటుంది కదా, అది తీసుకొని ఇలా స్లోగా కట్ చేస్తున్నాను. కట్ చేయడం ఫస్ట్ టైం కదా, చాలా టెన్షన్గా ఉంది. అంటే రౌండ్గా లేయర్ లాగా కట్ చేస్తానో లేదో అని కొంచెం భయం ఉంది అంతే. ఫస్ట్ లేయర్ కట్ చేసి నేను పక్కన పెట్టాను. ఇప్పుడు సెకండ్ లేయర్ కూడా నేను చిన్నగా కట్ చేస్తున్నాను. మనం చేస్తున్నది ఫస్ట్ టైం కాబట్టి మనకు ఖచ్చితంగా టైం పడుతుందండి, చాలా ఎక్కువ టైమే పడుతుంది కేక్ చేయడానికి. నేను ఇలా చిన్నగా స్లోగా మొత్తం కట్ చేసుకుంటున్నానండి.
కట్ చేస్తున్నప్పుడు పైనుంచి సపోర్ట్ కోసం హ్యాండ్ పెట్టానండి. మరీ ప్రెస్ చేసినట్టు పెట్టొద్దు, కేక్ ముద్దలా అయిపోతుందేమో అని నాకు భయం వేసింది. కాకపోతే కట్ చేసినాక కేక్ని అసలు గట్టిగా పట్టుకున్నా అసలు ఏం అవ్వలేదండి, చాలా స్పాంజీగా వచ్చింది కదా. ఇలా 3 లేయర్స్కి అయితే కట్ చేశాను నేను. ఇది వచ్చేసి సెకండ్ లేయరు. చూస్తున్నారు కదా, నేను చేసిన ఎగ్లెస్ స్పాంజ్ కేక్ ఎంత ఫ్లఫీగా వచ్చిందో, చాలా స్పాంజీగా వచ్చిందండి. ఇప్పుడు ఇక్కడ 3 లేయర్స్ కట్ చేసుకున్నాను కదా. మనం కేక్ రెడీ చేసుకునేటప్పుడు ఫస్ట్ లేయర్ ఏమో మిడిల్లో పెట్టుకోవాలి, మిడిల్ లేయర్ ఏమో పైనుంచి పెట్టి కేక్ని డెకరేషన్ చేయడం వల్ల కేక్ రౌండ్ షేప్లో పర్ఫెక్ట్గా వస్తుందండి. నేను కేక్ ఐసింగ్ ఎలా చేశానో రేపటి వీడియోలో అప్లోడ్ చేస్తానండి. అలాగే నేను చెప్పే విధానం మీకు అర్థమైందో లేదో కూడా కమెంట్ చేయండి. ఇదండి ఈరోజు నా ఫస్ట్ ప్రాక్టీస్ వీడియో. మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే రేపటి వీడియో కోసం వెయిట్ చేయండి. కేక్ అయితే చాలా చక్కగా వచ్చింది.